Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము 11వ అధ్యాయం వరకు కంప్లీట్ చేసుకున్నాం కదండి గురుచరిత్రలో. ఇప్పుడు 12వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయన, నీవు లోకానికి ధర్మం చెప్తావు కదా, మరి నీవు 12 సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించక గృహస్థుడవై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమాలింది. అప్పుడు అటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు. ఆమె తల్లి ప్రేమతో అతడు సన్యసించడానికి ఇష్టపడక ఎన్నో విధాలుగా తనను ప్రాధేయపడుతున్నటువంటి సన్నివేశం అండి ఇది. అప్పుడు ఆమెకు ఎన్నో రకాలుగా స్వామి తెలియజేశాడు. అది మనం ఇక్కడ తెలుసుకుందాం. అమ్మ, భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే. మరణం లేని వాడంటూ ఎవడూ లేడు. మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చిన వాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతుంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుని ఆయురార్ధాయాన్ని ఎగురగొట్టుకొని పోతుంటాయి. ఈ శరీరము, భార్య బిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరిచి అవే ప్రధానమనుకుని జీవించేవారు పశువుల వంటి వారు. అర్థమైందా అండి? ఈ శరీరము, భార్య బిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరిచి అవే ప్రధానం అనుకుని జీవించేవాడు పశువుల వంటి వారు. కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం. అలా కాక మృత్యువును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లుగా విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటి వారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వాటి గతేమిటి? ఈ కలియుగంలో మానవునికి 100 ఏండ్లు ఆయుర్దాయం. కలియుగంలో 100 ఇయర్స్ ఆయువు అనేటువంటిది ఉంటుందని చెప్తున్నాడు మానవునికి. అందులో సగకాలం నిద్రలోను, బాల్యము, పరాధీనతల వల్ల కొంత భాగం గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం నుండి వాడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువును, బాలురను, యువకులను, విజ్ఞులను, దేవతలను, సర్వజీవులను మృంగివేస్తుంది.
దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకల రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది. శరీరము జడము, నశ్వరము, ఆత్మ చిత్తరూపము, శాశ్వతము. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురు కటాక్షం వలన మానవుడికి మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా. అమ్మా, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణ జన్ముడనైనా నాకేది కర్తవ్యం చెప్పమ్మా అని అడుగుతున్నాడు. విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యాసుడనవడమనేది క్రమం తగ్గియున్నది. నాకట్టి విషయాల వాసనే లేవు కనుక ధీమవంతుడైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు. నేను బ్రహ్మచర్యమాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తుండు, సంసారాన్ని దాటగలవు. నన్ను ధ్యానించేవారు సంసారాన్ని దాటగలుగుతారు అని ఆ స్వామి చెప్తున్నాడు. యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపజేశాడు. యశోదకు చిన్నప్పుడు తన బాలకృష్ణుడు తన యొక్క దివ్య రూపాన్ని చూపినట్టు ఇప్పుడు తన దివ్య రూపాన్ని ఈ అంబకు చూపించాడంట. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులార దర్శించి ఇలా అన్నది: స్వామి, నీవు పుట్టుకలేని వాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణ రూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితురాలైన నైనా మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైన నీవు అనుగ్రహించినదే. నీవు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితం చేయడానికి అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్టిపెట్టుకొనడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు. నాకు ఇంకా పుత్రులు కలుగుతారన్నావు. మాకు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా నీవిక్కడే ఉండు. అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను అని అన్నది. మాకు ఇంక పిల్లలు కలుగుతారని చెప్పావు కదా, ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా ఇక్కడకు ఉండు, తర్వాత వెళ్ళిపోదు, అప్పటి వరకు నేను నిన్ను వెళ్ళడానికి అనుమతించను అని చెప్పింది అన్నట్టు. అమ్మ ఆజ్ఞ లేనిదే మనం ఏం చేసినా అది మనకు పనికిరాదన్నట్టు. అందుకోసమని అమ్మ ఆజ్ఞ కోసమని ఆయనే వేచి ఉన్నాడు. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను, నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మ నీకు ఒక సంవత్సరంలో కవలలు పుడతారు, అంతవరకు ఉంటాను, కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అప్పుడు అతడు పరమేశ్వరుడు అన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తుండేవారు. చతుర్వేద పారంగతులు, షట్శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి 3 నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లవాడిని ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మ నేను చెప్పినట్టే వీరిద్దరు పుట్టారు, నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు, నీ కోరిక ఫలించింది, నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీ ఇచ్చిన మాట ప్రకారము నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను, అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమెంతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవే ననే భ్రాంతిలో ఎప్పుడైనా నిష్ఠారాలాడి ఉంటే మమ్మల్ని క్షమించు, నీవే మా కులదైవం అని ఇప్పుడు తెలుసుకున్నాము, నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు, నీవు మా రక్తమాంసాలు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి, ఇక ముందు మా గతి ఏమిటి అన్నారు. మీ దర్శనం మాకు ఇంకెప్పటికీ లేదంటే మేము ఎలా జీవించగలము అన్నారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకు ఇక జన్మ ఉండదు అమ్మ, నీకు నన్ను చూడాలని అనిపిస్తే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు దర్శనం అవుతుంది, నా యొక్క దర్శనం నీకు కలుగుతుందమ్మా, 30 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు. ఇక్కడ చూడండి, స్మరణ మాత్రేన సంతృష్టుడు అని అంటారు కదండి. చూడాలని అనిపిస్తే నన్ను స్మరించమ్మ, నేను వస్తాను అని చెప్తున్నాడు. అందుకే అండి భక్తితో పిలిచే వాళ్ళకి దత్తాత్రేయుడు తను ముందు వచ్చి నిలబడతాడండి ఏదో ఒక రూపంలో. అది దీనికి ఇక్కడ చక్కటి ఉదాహరణగా చెప్పవచ్చండి. అలా తల్లిదండ్రులు అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్త్రావణము, కపీనము, కాషాయ వస్త్రము, చేత దండము ధరించి చిరునవ్వులు ఒలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు. ఆ దృశ్యము చూసిన జనము 9 సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు. కొందరు ఈయన అవతారమూర్తి, ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావనతో నమస్కరించారు. గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరింత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి కర్పూరము వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము, తర్వాత శ్రీపాద రూపము దర్శనమిచ్చారు. ఎంతటి అదృష్టం చూడండి. తల్లిదండ్రులకు, కన్న తల్లిదండ్రులకు ఆయన ఫస్ట్ దత్తాత్రేయ స్వామి రూపాన్ని చూపించాడు. తర్వాత శ్రీపాద శ్రీవల్లభుల స్వామి రూపము, ఆయన ఉన్న రూపం నరసింహ సరస్వతి రూపము, మూడు రూపాలలో ఆ తల్లిదండ్రులకు దర్శనమిచ్చాడు. ఎంతటి అదృష్టం అండి. అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు, మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్ళీ దర్శనం ఇవ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్ళను వెనుకకు పంపాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరిచి భక్తి భావంతో వెనుకకు వెళ్ళారు. అప్పుడు పుత్ర వ్యామోహం అనేటువంటిది మర్చిపోయి వాళ్ళు భక్తి భావంతో వెనుకకు వెళ్ళిపోయారు అన్నట్టు. ఇంకా బాధ, కొడుకు వెళ్తున్నాడు అనేటువంటి బాధ అనేటువంటిది లేకుండా నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనంద కాననము అనబడే వారణాసి పట్టణం చేరారు. తర్వాత ఆయన గంగలో స్నానం చేసి ఆత్మ స్వరూపమైన విశ్వనాథుని దర్శించాడు. తర్వాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనము వేసుకుని ప్రాణాయువు కుంభించి కేచరి ముద్రలో నాదాను సంధానపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము మూడు వేళలా మణికర్ణిక ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్విలు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకునే నమస్కరిస్తుండేవారు. అచ్చటి యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురువు అయినప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునిలా తపస్సు చేస్తున్నాడని, కనుక ఆయన వయస్సులో చిన్నవారైన జ్ఞానంలో వృద్ధులే గనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారము ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే గాని మానవ మాత్రులు గారు. సజ్జనులను, ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది. దానిని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరింపజేయాలి. అధికారులు గాని వారికి ఈ మార్గము భయంకరమైనదేదైనా బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందమిచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మలను సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ఆ స్వామిని ప్రార్థించారు. నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్యప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్నంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు తెలియజేశాడు. అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, నాకు ఒక సందేహం కలుగుతున్నది. విశ్వగురువైన శ్రీగురునికి ఇంకొకరు గురువు ఎలా కాగలరు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసినది ఏమున్నది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నాడు. ఈ గురువు సాంప్రదాయం అనాది సిద్ధమైనది. దీనికి మూలపురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, శంకర, గోవింద, భక్తవత్సలుడు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వర తీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. తర్వాత శ్రీగురువు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరీకాశ్రమం చేరాడు. తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటకయాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసమిచ్చారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. అక్కడ కొంతకాలం నిరంతర యోగనిష్టలో గడిపి ప్రయాగ చేరారు. ఇదండి 12వ అధ్యాయము. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.